హలో అందరికీ, పంచముఖ శంఖంతో నేనైతే చాలా ఒక అద్భుతమైన ఒక డ్రాయింగ్ని చేయబోతున్నా. చాలా సింపుల్గా ఉంటుంది. మీరు డ్రాయింగ్ నేర్చుకోవాలని ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళైతే ఈ వీడియోని స్కిప్ చేయకుండా చూడండి, చాలా అమేజింగ్ ఉంటుంది. నేను స్టెప్ బై స్టెప్ ఈ వీడియోని చేసి చూపిస్తాను. నేను ఆల్రెడీ ఒక వీడియో చేశానండి, చాలా వైరల్ అయింది. చూశారు కదా, నేను శంఖంతో చాలా సింపుల్గా చేశాను. ఎలా చేయాలని మీకు చూపిస్తా. చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది ఇన్స్టాగ్రామ్లో, యూట్యూబ్లో, షార్ట్స్లో కానీ. అందరికీ చాలా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఇదే వీడియోని నేను చాలా సింపుల్గా మీకు ఎలా వేయాలో మీకు చూపించేస్తా స్టెప్ బై స్టెప్గా. దీనికోసం మనకి ఎక్కువ ఎక్విప్మెంట్స్ ఏం అవసరం లేదు. ఏదైనా ఒక డ్రాయింగ్ చేయాలంటే మనకు మెయిన్ ఇంపార్టెంట్ అవుట్లైన్స్ వచ్చి ఉండాలి. అవుట్లైన్స్ ఉంటే ఆటోమేటిక్ మనం కలర్స్ కానీ పోర్ట్రేట్స్ కానీ ఏదైనా మనం చేసుకోవచ్చు. నేనైతే ఈరోజు మన శివ డ్రాయింగ్ అయితే చాలా సింపుల్గా వాడుకున్న ట్రిక్ అయితే పంచముఖి శంఖం. ఈ డ్రాయింగ్ కోసం వైట్ పేపర్ మధ్యలో శంఖంని పెట్టి రెండు ఇరువైపులా ప్లేస్ ఉంచాను నేను. ఇలా సెంటర్లో పెట్టేసుకోవాలి. ఈ ముఖద్వారాలు మనకు చాలా ఉపయోగపడుతుంది ఈ డ్రాయింగ్ కోసం అయితే. సింపుల్గా మనం సైడ్ నుంచి కార్నర్ మొత్తం శంఖాన్ని అవుట్లైన్ గీసుకుందాం. చాలా సింపుల్ ఇది. ఇలా నెమ్మదిగా గీసుకుంటూ మొత్తాన్ని కలిపేసుకోవాలి. చాలా సింపుల్గా ఉంటుంది, అంత కష్టమేం కాదు ఇది, ఈజీ ప్రాసెస్ ఇది. చాలా సింపుల్గా ఉంటుంది. ప్రతి ఒక్క ఇంట్లో కూడా చూసుకుంటే శంఖం కంపల్సరీగా ఉంటుంది. దాంతో మనం సింపుల్గా ఇలాగ ట్రిక్స్ ట్రై చేస్తే చాలా బాగుంటుంది. అవుట్లైన్ అయితే ఎక్సలెంట్గా రెడీ అయిపోయింది మనకి. చాలా సింపుల్ అసలు ప్రాసెస్ ఇది. ఇప్పుడు మనం సింపుల్గా రుద్రాక్ష మాలను వేసుకుందాం. ఇలా 0 0 0 0 మొత్తం 0 పెట్టి ఒక మాలలాగా తయారు చేద్దాం. చేసిన తర్వాత మీద నుంచి అలా మనం సిక్కముడి కవర్ చేసుకుందాం. ఈ వీడియో అయితే చాలా విధాలుగా మనకు ఉపయోగపడుతుందని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే మనం వాల్ డిజైన్ చేయాలన్నా, లేదంటే టాటూ వేసుకోవాలన్నా, యూట్యూబ్లో షార్ట్స్ పెట్టాలన్నా, ఇన్స్టాగ్రామ్లో కూడా మనం వీడియోస్ పెట్టాలి, నాకు ఏదైనా కంటెంట్ లేదు, నేను ఏదైనా కంటెంట్ చేయాలి అంటే ఇది చాలా సింపుల్గా ఈ స్టెప్ ఫాలో అయితే చాలు, మీకు డ్రాయింగ్ కంటెంట్ అని చెప్పేసి చేసుకోవచ్చు వీడియోస్ అన్నీ. పైన వేసుకున్న మాదిరిగా కింద కూడా మనం రుద్రాక్ష మాలను వేసుకుందాం. ఇలా గోల్ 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 పెట్టి ఇప్పుడు మనం ఐదో ముఖం నుంచి శివయ్య భుజాన్ని కలుపుదాం. అదే మాదిరిగా నేను లైన్స్ గీస్తున్నాను. సేమ్ మీరు కూడా అలానే గీయండి. ఈ వీడియో పూర్తిగా మీకోసం.
చెప్పినట్టయితే మనం గీసేసుకున్నాం. నెక్స్ట్ ప్రాసెస్ ఏంటంటే నేను చెప్తాను, చాలా సింపుల్గా ఉంటుంది ట్రిక్. ఇలా నెంబర్స్ పెట్టేసుకుంటూ ఏ నెంబర్స్ అయితే మనం పెట్టేసుకున్నాం ఏ ఏ గడుల్లో ఆ గడులు మొత్తం బ్లాక్తో మనం కవర్ చేద్దాం. బ్లాక్ మార్కర్ కానీ బ్లాక్ పెయింట్తో దేంతోనైనా కవర్ చేసేద్దాం. చేసిన తర్వాత చూడండి రిజల్ట్ 70% మన డ్రాయింగ్ అయితే కంప్లీట్ అయింది. శివయ్య దగ్గర బుజ్జికొండ లేకపోతే మళ్ళీ కామెంట్లు మీరు చేస్తారు బుజ్జికొండ ఏది అని చెప్పేసి. నేనైతే చాలా సింపుల్గా బుజ్జికొండని గీస్తున్నా, అదేనండి ఈ నాగమ్మ. నేనైతే ఈ వీడియో ద్వారా చాలా ట్రిక్స్ని మీకు చూపిస్తున్నానని అనుకుంటున్నాను నేను. అవుట్లైన్ అయితే చాలా సింపుల్గా గీసుకున్నాం. ఫేస్ దగ్గరికి వచ్చేటప్పుడు కొంతమంది ఆలోచిస్తుంటారు అనమాట కొంచెం క్రిటికల్ అని చెప్పేసి. అదేం కాదు, చాలా సింపుల్ అని. నేను ఏ విధంగా గీస్తున్నానో ఆ విధంగా గీసుకోండి, మీకు చాలా అంటే అర్థమయ్యే విధంగా నేను వేస్తున్నాను. మొత్తానికైతే మన శివయ్య డ్రాయింగ్ అయితే అయిపోయింది. నేను నా డ్రాయింగ్ పేపర్ మీద సైన్ చేసుకున్నా, మీరు కూడా మీ డ్రాయింగ్ పేపర్లో సైన్ చేసుకోండి. నచ్చితే వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.